హాయ్ నమస్తే, నా పేరు Sowji, welcome back to my channel. ఈరోజు మ్యాంగో రవ్వ కేక్ని ఇంట్లోనే ఈజీగా ఎగ్స్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉప్మా రవ్వ వేసుకోవాలి. వేసుకొని త్రీ మినిట్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇందులో అరకప్పు పంచదార, అలానే అరకప్పు పాలు, పావు కప్పు మెల్టెడ్ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. వన్ కప్పు వరకు మ్యాంగో గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే మ్యాంగోస్ని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇది గ్రైండ్ చేసే ముందు కేక్ని బేక్ చేసుకోవడానికి ఏదైనా ఒక పాత్రని కేక్ బేకింగ్ కోసం ఇలా ప్రీహీట్ చేసుకోవాలి టెన్ మినిట్స్ పాటు. తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని వేసి హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను చూపించే విధంగా కలుపుకొని తర్వాత ముందుగా డస్ట్ చేసుకున్న బౌల్ తీసుకోవాలి. నేను ముందుగా మైదా పిండి వేసి డస్ట్ చేసుకున్నాను. తీసుకున్న దాన్ని ఈ కేక్ బ్యాటర్ని అందులో వేసి బబుల్స్ లేకుండా ఇలా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్నా లేదా డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, నేను డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ముందుగా ప్రీహీట్ చేసుకున్న పాత్రలో ఈ కేక్ టిన్ని పెట్టి కుక్ చేసుకోవాలి. Thirty to forty minutes cook చేసుకోవాలి. థర్టీ మినిట్స్ అయిన తర్వాత నేను చూసుకున్నాను. ఇలా స్పూన్ పెట్టి చూసుకొని చెక్ చేసుకుంటే ఇలా స్పూన్కి అంటకుండా వస్తే బాగా కుక్ అయినట్టు. ఈ కేక్ని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా చుట్టూ చాక్తో అంచుల్ని రిమూవ్ చేసుకొని తీసుకుంటే కేక్ రెడీ అయిపోతుంది. ఈ కేకు చాలా స్పాంజీగా చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఈ కేక్ని ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.